అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఎన్ని ప్రిపేర్ చేసినా అందులో ఉండాల్సింది టమాటా కెచప్పే కదండి. పిల్లలు అంత ఇష్టంగా తినే ఈ టమాటా కెచప్ని బయట కొనే పని లేకుండా టమాటాల రేట్లు ఇలా తక్కువగా ఉన్నప్పుడే ఇలా రెడీ చేసి పెట్టుకోండి. 2 నెలల వరకు నిల్వ ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 1 కేజీ వరకు నాటు టమాటాలని తీసుకున్నానండి. తీసుకున్న టమాటాలన్నిటినీ క్లీన్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని తీసుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. తీసుకున్న టమాటాలు మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. చిన్న కుక్కర్ని తీసుకుని కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోండి. టమాటా కెచప్లో మనం ఫుడ్ కలర్స్ ఏమీ వాడకుండా ఇందులో మీడియం సైజు ఉన్న ఒక బీట్రూట్ని తీసుకుని తురుముకుని వేసుకోండి. చిన్న క్లాత్లో హాఫ్ ఇంచు చెక్కని, 3 మొగ్గల్ని, 3 మిరియాలని తీసుకుని కుక్కర్లో ఒక మూలగా పెట్టుకోండి. ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, టీ గ్లాస్లో సగానికి వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకోండి. మీకు ఇష్టమైతే ఆ చెక్క వాటిని నేరుగా వేసుకుని కూడా ఉడికించుకోవచ్చండి. అవి ఫ్లేవర్ తగిలితే సరిపోతుంది. కుక్కర్ 3 విజిల్స్ వేసి ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోండి. కుక్కర్లో మనం పెట్టిన క్లాత్ని బయటికి తీసేయండి. మనం ఉడికించుకున్న టమాటాలను ఒకసారి గరిటతో కలుపుకొని కొద్దిగా చల్లారేంత వరకు అలా ఉంచేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఉడికించుకున్న టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోని ఒక స్ట్రైనర్ని పెట్టుకుని టమాటా కెచప్లోని సీడ్స్ గట్టా ఉంటాయి కదండి, అవన్నీ పోయేలాగా దీన్ని ఒకసారి వడకట్టుకోండి. మనం ఇలా స్ట్రైనర్తో వడకట్టుకోవడం వల్ల మనకు చాలా స్మూత్గా ఉన్న టమాటా పేస్ట్ వస్తుందండి. ఇదే విధంగా మనం ఉడికించుకున్న టమాటాల మొత్తాన్ని పేస్ట్ కింద రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో మనం రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకోండి. టమాటా పేస్ట్ని ఇలా ఉడికించేటప్పుడే ఇందులో ఒక చిన్న కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ అనేది టమాటా పులుపుని బట్టి పడుతుందండి. ఇందులోనే పావు టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. నేను నార్మల్గా కర్రీస్లో ఉపయోగించే కారాన్నే వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే కాశ్మీరీ చిల్లీ కారాన్ని కూడా వేసుకోవచ్చు. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. షుగర్ కరిగిన తర్వాత మనకు కొద్దిగా పలచబడుతుందండి. ఇది పూర్తిగా దగ్గర అయ్యేంత వరకు దీన్ని ఇలాగా కలుపుతూ ఉండండి.
ఇది టేస్ట్ చూసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. tomatoketchup ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని ఒక ప్లేట్లోకి వేసినప్పుడు ప్లేట్ వైపు వాటర్లా కారకుండా ఇలా తిక్కుగా ఉంటే మనకు tomatoketchup రెడీ అయినట్టేనండి. బయట కొనే పని లేకుండా సింపుల్గా అరగంటలోనే ఇలా టమాటా కెచప్ని రెడీ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.